అందరికీ నమస్తే. ఈరోజు నేను మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నా. మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా లేక నైట్ టైమ్స్ తినడానికైనా కూడా బాగా ఉంటుంది. ఇది చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. లేదనుకుంటే ఇలాగ మనము అన్నంలాగా చేసుకునైనా తినచ్చు. చూడండి, మనకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఇలాంటి రెసిపీస్ మనం చేసుకున్నామంటే అప్పుడప్పుడు తినడానికి హెల్తీగా ఉంటుంది, డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళ వరకు కూడా పెట్టచ్చు, అంత బాగా ఉంటుంది. ఎవరైనా తీసుకోవచ్చు అంటే ఈ రెసిపీ. ఇది నేను little milletsతో చేశాను. అంటే ఇక్కడ సామలతో చేసాచ్చు అండి. ఒక గ్లాసు సామలు తీసుకున్నాను. కరెక్ట్గా కొలత చూపిస్తున్నాను. ఒక గ్లాసు సామలకి నేను చూడండి ఎంత ఎంత చిన్నగా ఉన్నాయో ఇవి. వీటిని మీరు కావాలనుకుంటే ఒక అరగంట నానబెట్టుకోవచ్చు. అరగంట లేదా గంట పాటైనా నానబెట్టచ్చు. నేనైతే డైరెక్ట్గానే చేసి చూపిస్తాను. అలాగే ఇందులోకి కరెక్ట్గా ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు పెసరపప్పు కరెక్ట్గా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నామంటే మనకు టేస్ట్ అనేది బాగా ఉంటుంది. లేదు మీకు ఒకవేళ ఇంకా కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఒక అర గ్లాస్ వరకు మనము ఈ సామలు వేసుకోవచ్చు. నేనైతే కరెక్ట్గా ఇలాగ వేసుకొని ఒక 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. నీళ్ళు వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి మనం. ఇలాగ మీరు కడిగి కావాలంటే ఒక అరగంట గంట నానబెట్టుకోవచ్చు. నేనైతే ఇలాగే చేసేస్తున్నాను. మనకి సామలు చిన్నవిగా ఉన్నాయి కాబట్టి మనకి త్వరగానే ఉడుకుతాయి, అందుకోసమనే నేనేం నానబెట్టలేదు. ఇప్పుడు ఇందులోకి కరెక్ట్గా నేను చూడండి 2 గ్లాసులు తీసుకున్నా కదా, అదే ఒక గ్లాసు ఇది ఒక గ్లాసు, దానికి కరెక్ట్గా కొలతతో వేసి చూపిస్తాను. 3 4 5, 5 గ్లాసులు వేసుకుంటాను నేను. నాకైతే కరెక్ట్గా సరిపోయినాయి 5 గ్లాసులతో. ఒకవేళ ఇంకా నీకు మెత్తగా కావాలనుకుంటే ఇంకొక గ్లాస్ వేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే కుక్కర్లో మనకి నీళ్ళన్నీ బయటకు వస్తాయి, అందుకోసమనే కరెక్ట్గా వేసుకున్నాను. వేసుకొని ఇక్కడ మనము మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ అయితే 2 విజిల్స్, లో ఫ్లేమ్ అయితే ఒక విజిల్ సరిపోతుంది. చూడండి, నేను 2 విజిల్స్ తర్వాత చూపిస్తాను. నీకు కరెక్ట్గా సెట్ అయిపోయింది. రైస్ కూడా నీకు బాగా ఉడికిపోయింది. సామలు అలాగే పెసలు మనం ఇలాగైనా తీసుకోవచ్చు. ఇది సాంబార్లోకి వేసుకొని తిన్నామంటే, లేదా పప్పుతో కలుపుకొని తిన్నామంటే, లేదా చింతొక్కు అలాంటి వాటిలో కూడా బాగా ఉంటుంది. ఇలాగైనా డైరెక్ట్గా తీసుకోవచ్చు మనము. అయితే నేను ఇప్పుడు టిఫిన్ లాగా చేసుకుంటున్నాను కాబట్టి ఇందులోకి కొద్దిగా పసుపు, చిన్నపిల్లలకి పెట్టాలనుకుంటే కారం తగ్గించుకోవచ్చు, ఉప్పు ఉప్పు అయితే మరీ ఎక్కువగా వేయలేదు, కొద్దిగానే వేసుకున్నా. కొద్దిగా ఒక అర స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకుంటున్నా. అలాగే కారం కోసం ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. మీకు కారం వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. పిల్లలకి పెట్టాలి అనుకుంటే మాత్రం స్కిప్ చేసుకోవచ్చు. ఏదైనా చట్నీ, సాంబార్ అలాంటి వాటితో పాటు తింటే మనకి సరిపోతుంది. అంతా ఒక్కసారి కలుపుకొని మనము ఇక్కడ నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకొని మనం మెత్తగా ఉడికించుకోవాలి. నీళ్ళు ఇక్కడ నేను చూసుకొని వేసుకోవాలి. నేనైతే మామూలుగా మనం తాగేటువంటి గ్లాస్తో వేసుకొని చూపిస్తున్నాను. ఇక్కడ తాగేటువంటి గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు వేసుకుంటాను. మధ్య మధ్యలో కలుపుకొని అంతా వేసుకోవాలి. చూడండి, ఇలాగా వచ్చేలాగా కలుపుకొని మనం ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మీరు ఇక్కడ కావాలనుకుంటే టమోటా, ఉల్లిపాయ, అలాగే క్యారెట్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేయలేదండి, ఉత్తదే చూపిస్తున్నాను మీకు. చివరిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు వేసేసుకొని అంతా ఒక్కసారి కలిపేసుకోవడమే. చూడండి కలర్ ఎంత బాగా ఉందో. మనం ఇది గ్లాస్లోకి వేసిస్తే కానీ మనం ఈజీగా స్పూన్తో తాగేయచ్చు, లేదా అలాగే కాఫీ తాగినట్టుగా తాగేయచ్చు. ఇలాగే వేసిచ్చినా కూడా రెడీ అయిపోయింది మనకి కరెక్ట్గా. ఇప్పుడు చివరిగా మనం పోపు వేసుకుంటే సరిపోతుంది. పోపు వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడిగా మనకి టిఫిన్ రెడీ అయిపోయింది. ఇది మనము చట్నీ లేదా సాంబార్ దేంతో అయినా కాంబినేషన్తో తీసుకోవచ్చు. అలాగే పెరుగు పచ్చడి అలాంటి వాటి కాంబినేషన్తో చాలా బాగా ఉంటుంది. మరి నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you for watching.